ఇల్లు రాలేదు మాకు. పాప పుట్టక ముందు పెట్టినాం అయితే 16 సంవత్సరాల కింద. అయితే ఇల్లు రాలేదు. కిరాయి కట్టక ఇబ్బంది అవుతుంది సార్. నాకు ఒక 6,000 వస్తాయి, వేరే దగ్గర పని చేస్తాను. మా ఆయన కార్ డ్యూటీ 18,000 వస్తాయి. ముగ్గురు పిల్లలు కాబట్టి ఇబ్బంది అయిపోతుంది కట్టుకోలేక. ఏ ఒక నెల కట్టలేదనుకో కిరాయి, వాళ్ళు కాల్ చేయమనేస్తారు. అట్లా ఇబ్బంది అయిపోతుంది చాలానే, అందుకని వచ్చినాను సార్.
డబుల్ బెడ్రూమ్
డబుల్ బెడ్రూమ్ ఏం లేదు, మాకేం లేదు సార్. ఇక్కడే ఉంటాము. ఇంకా అమ్మ నాన్నలు కూడా ఇక్కడే ఉంటారు. అన్నోళ్ళు వేరే ఉంటారు, వాళ్ళకి సొంత ఇల్లు ఉంది, మాకు లేదు అన్నట్టు అట్లా అనేసి. ఇంకా మా ఆయన నేను ఒకటే ఉంటాం అట్లా. ఇంటి కోసం అని వచ్చినాను. ఇల్లు కిరాయి కట్టు చెప్పినా మా సార్కి, ఇట్లా ఇల్లు లేదు సార్, ఇల్లు కోసం అంటే సరే అమ్మా రాసి ఇవ్వండి అని చెప్పి రాపించుకున్నారు.
ఏం చెప్పారు?
ఇచ్చినాం వాళ్ళకి ఇచ్చినాం. ఇంకా ఏమనలేదు, చేస్తామమ్మా అని అన్నారు. మరి ఇంకా ఇంతకు ముందు కూడా చాలా సార్లు తిరిగినాం కానీ మాకు రాలేదు. లేని వాళ్ళకే వస్తలేవు, ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. అట్లా అనేసి బాధతోనే ఇక్కడికి వచ్చినట్టు.
ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ గవర్నమెంట్
బాగానే ఉంది సార్, బాగానే ఉంది. అట్లా అంటే ఏమి బాగానే ఉంది.
ఎట్లా?
ఇంకా మేము అవన్నీ తిరగం కదా సార్, మాకు ఇంట్లో పని చేసుకుంటాం కదా. ఇంకా ఏదో ఇక్కడ తెలిసింది కాబట్టి తెలిసిన వాళ్ళు చెప్పారు మాకు, ఇక్కడికి వస్తే పని అవుతుంది అంటే అందుకని వచ్చినాం మేము ఇట్లా అట్లా అనేసి. ఇంకా
ఇప్పుడు 2 రోజులు వచ్చిందా మీకు?
రాలేవు సార్, అవి రాలేవు, గ్యాస్ బిల్లు పడతలేవు, ఏం పడతలేవు మాకు. ఇంకా అవి వచ్చే వాళ్ళకైతే అందరికి వస్తున్నాయి, మాకు రావట్లేదు. మరి ఇంకా మా టైం బాగాలేదని గమ్మున ఉండిపోతున్నాం అంతే, ఇంకేం చేస్తాం. వస్తాయి అన్నారు, రాలేదు ఇంతవరకు అయితే.
thulam bangaram.
నాకు thulam bangaram కాదు, పావు thulam bangaram కూడా ఇంట్లోకే ఇబ్బంది ఉంది సార్. ఇంకా అట్లా అనేసి మాకు రాలేదు సార్ అవన్నీ, ఇంకేం రాలేదు. ఏమో మాకు ఆ బంగారం గురించి తెలియదు కానీ 2500 అయితే వస్తాయని అన్నారు, అది కూడా రాలేదు మళ్ళీ మాకైతే. ఇంకా వచ్చే వాళ్ళకి ఏమంటారు, వస్తున్నారు పెట్టేసి రండి అని మేము అప్లై చేసినాం, అంతా చేసినాం, కానీ రాలేదు మాకైతే అసలు వరకు. ఇంతవరకు ఆ 2500 గ్యాస్ బిల్లు కూడా రాలేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే?
బాగానే ఉంది సార్, ఎవరు వచ్చినా బాగానే ఉంటారు. అయినా మేము అంత అక్కడ తిరగం కదా, మాకు అంత ఐడియా.
టీవీలో చూస్తుంటారా? పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారా? బయట
ఇక మేము మా పని ఏదో మేము పొద్దున్నే వెళ్ళిపోతాం, టీవీ అంతా చూడమంటే న్యూస్ గీస్ అంత చూడము. ఇంకా తెలియదు సార్ అంత కొంచెం.